ఈ కోడూరు గ్రామ సర్వే నెంబర్లో ఉన్నటువంటి 13, 7, 5 సర్వే నెంబర్లకు సంబంధించి ఈ 2 వారాల నుంచి ఎక్కువగా గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలకు కారణం మేము 2012 నుంచి మనం భూములు మేము వాళ్ళ దగ్గర కొనడం జరిగింది. లీగల్ ఒపీనియన్ తీసుకొని మరి నేనైతే కొన్నాను. అలాగే నాతో పాటు కొన్ని వందల మంది, అంటే దాదాపు 200 మంది కొనడం జరిగింది. అయితే అందరూ కూడా ఆ భూమిలోకి వచ్చినప్పుడు 2017 నుంచి మాకు సమస్యలు స్టార్ట్ అయ్యాయి. ఆ 2017 నుంచి వాళ్ళు పొలాల్లోకి అరుంధతివాడ వాళ్ళు రానికుండా ఉంటే అందరూ కూడా ఎక్కువ మంది ఇంజక్షన్ ఆర్డర్లు తీసుకోవడం జరిగింది. ఇంజక్షన్ ఆర్డర్లు కూడా లెక్క చేయకుండా ఉంటే నేనైతే ప్రొటెక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నాను. 2023లో ప్రొటెక్షన్ ఆర్డర్ తీసుకున్నా కూడా నాకు ఫలితం లేకుండా పోయింది. దానివల్ల నేను పెద్ద మనుషుల సమక్షంలో అమౌంట్ ఇచ్చి నేను సెటిల్ చేసుకున్నాను. అయితే ఇప్పటికి కూడా నా స్కూల్ అక్కడ కన్స్ట్రక్షన్ అయిపోయింది. జూన్లో నేను స్కూల్లో అక్కడ జరపడం జరుగుతుంది జూన్ నుంచి. మరి ఈ కన్స్ట్రక్షన్ అయినాక తర్వాత వీళ్ళందరూ కూడా నాతో పాటు కొన్నటువంటి వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకోవాలని చెప్పని అక్కడ ఆ స్థలాల్లోకి వస్తూ ఉంటే వాళ్ళందరి మీద దాడులు చేయడం జరుగుతుంది. మరి ఎవరైనా ఈ స్థలాల్లోకి వస్తే మిమ్మల్ని వేసేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, లేదా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు. ఆ కోడూరు అరుంధతివాడ గ్రామస్తులు అందరూ కూడా ఇలాంటివి చేయడం లేదు. వాళ్ళలో కొన్ని ఫ్యామిలీస్ మాత్రమే, అంటే కోడూరు పేరుతో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది మాత్రమే, కోడూరు వెంకటేష్, కోడూరు వెంకటరమణ వాళ్ళు, కోడూరు ప్రసాద్, నాగేశ్వర్, కొమరాల రాజశేఖర్, ఆర్ రమణ, చనుమూరి రాజయ్య కుటుంబీకులు, అలాగే ఉలగడ్డపోడు నుంచి తేనెపల్లి రామయ్య మరియు ఎంఆర్పిఎస్ రాధాకృష్ణ, ఇలాంటి వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తూ భయాందోళనకు గురి చేస్తూ ఎవరిని కూడా ప్లాట్లకు తిరగనీయకుండా చేస్తున్నారు. మేమందరం కూడా పీజీఆర్ఎస్లో అప్లై చేసుకొని సర్వే చేయించమని చెప్పి అడిగాము. దానివల్ల తహసీల్దార్ వాళ్ళు వచ్చి సర్వే చేయడం జరిగింది. సర్వే చేసి మా స్థలాల్ని మాకు ఐడెంటిఫై చేసి ఇచ్చారు. అందుకని మేము అక్కడ రోడ్లు, రోడ్ ఫార్మేషను, వాటర్కి పైప్ లైన్లు అవి తీసుకోవడానికి మేము స్థలాల్లోకి వస్తే మమ్మల్ని రానియకుండా అడ్డుకుంటూ మమ్మల్ని బీభత్సంగా మాట్లాడుతూ చంపేస్తాం ఇక్కడికి వస్తే అని చెప్పని బెదిరిస్తున్నారు. మరి కోర్టు ఆర్డర్లు ఉన్నా కూడా, ఇంజక్షన్ ఆర్డర్లు ఉన్నా కూడా మమ్మల్ని ఇంత భయాందోళనకు గురి చేస్తూ మాకు ఇంత అన్యాయానికి గురి చేస్తున్నటువంటి కోడూరు అరుంధతివాడ గ్రామస్తులు కొంతమంది పైన మీరు చర్యలు తీసుకొని, ప్రభుత్వం చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా, ప్రభుత్వం న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
తప్పనిసరిగా మాకు న్యాయం జరగాలి. మేము స్థలంలోకి వెళ్ళినప్పుడు కొట్టడం జరిగింది. మీకు అవన్నీ కూడా ఫోటోలతో సహా చూపిస్తాం. మేమైతే పక్కా ప్రైవేట్ ల్యాండ్లే కొన్నాం. లింక్ డాక్యుమెంట్ సహా మా దగ్గర ఉన్నాయి. మాకు అమ్మిన వాళ్ళకి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇది మేము దయతలిచి మీకు విన్నవించుకోవడం ఏదంటే, మాకు ఇక్కడ కోడూరు అరుంధతివాడ గ్రామస్తుల నుంచి మమ్మల్ని కాపాడి, మాకు ప్రాణ భయం కూడా ఉంది. ఎవరైనా రావాలంటే అక్కడికి భయపడుతున్నారు. ఎందుకంటే చాలా మంది దగ్గర చాలా చోట్ల వాడున్నారు చంపేస్తామని. మరి నన్నైతే మరీ ఎక్కువగా మా వాళ్ళు ఇక్కడ ప్లాట్ల వాళ్ళు వచ్చిన వాళ్ళందరి దగ్గర కూడా దాన్ని లేపేస్తే ఇంకా అడ్డం లేదు అనేసి అని అంటున్నారు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని వాళ్ళందరినీ నడిపించడం లేదండి. అందరూ వాళ్ళ వాళ్ళ స్థలాల కోసం కాపాడుకోవడం కోసం వచ్చారు. మరి నాకు కూడా అందులో స్థలాలు ఉన్నాయి. స్కూల్ స్థలం కాకుండా ఇంకా కొన్ని స్థలాలు నాకు ఉన్నాయి. మీకు వివరంగా కోరితే నేను డాక్యుమెంట్ నెంబర్తో సహా అన్ని డీటెయిల్స్తో నేను మీకు ఇవ్వగలను. మాకు కోర్టు నుంచి మాకు అన్నీ కూడా కరెక్ట్గా మాకు ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా కరెక్ట్గా మాకు డాక్యుమెంట్లు అన్నీ కూడా మాకు ఇచ్చారు. దయతలిచి మాకు న్యాయం చేయాలి. న్యాయం కోసం మేమందరం ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే నిన్నటి రోజున ప్రెస్ మీట్లో 10 మంది కూడా వాళ్ళు రాలేదు. అందరూ ఆమె మేకపాటి తులసమ్మ అందరినీ రెచ్చగొడుతుందని చెప్పన్నారు. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లాట్లు ఓనర్సే. నేను ఎవరిని రెచ్చగొట్టలేదండి. నా స్థలం కోసం వాళ్ళందరితో కలిసి పోరాటం చేస్తున్నాను. నా స్కూల్కు దారి నేను కోరుకుంటున్నాను.
వాళ్ళు గోడ కానీ ఆ ప్లేసుల్లో రాళ్లు కానీ వేసినప్పుడు ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు? ఏం చేస్తా ఉన్నారు? ఇప్పుడు మళ్ళీ కదా మేము 2012 కొన్నాం. 2014-15లో మళ్ళీ డబ్బులు కూడా తేనెపల్లి రామయ్యకు డబ్బులు కూడా కట్టించేసి మళ్ళీ ఆయన తప్పుకోమని చెప్పేసి కోర్టులో జడ్జిమెంట్ కూడా తిట్టింది సార్ మమ్మల్ని. మీరు ఎందుకు కడతారని, మీరు సాక్ష్యంగా కరెక్ట్గా ఉండి కూడా మీరు ఎందుకు కడతారని తిట్టింది. కానీ మేమందరం దండాలు పెట్టి మేము మా వాళ్ళతో ఎందుకు గొడవలు రోజు ఎందుకని చెప్పేసి మేము డబ్బులు కట్టేసి మేము తప్పుకొని వచ్చినాక అక్కడ మళ్ళీ ఇదంతా గోడని తీసేసి ఆ రాళ్ళని తీసేసి మమ్మల్ని ప్లేసులేక ఎవడు ఏ ఒక్కడు వచ్చినా కానీ పొడిచేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం అని చెప్పేసి మమ్మల్ని చేస్తారు. మాకు ప్రభుత్వం నుంచి రక్షణ కావాలి. మాకు దయచేసి మాకు న్యాయం కావాలి సార్. మేము ఏడికైనా పోతాం సార్. మేము అన్ని డాక్యుమెంట్లు మాకు అన్ని ముందు కూడా మేము వాళ్ళతో మేము ఏం చేయలేకున్నాం. ఈ దెబ్బ కారణం అంటే లేడీస్ మీదకి నిన్నటికి మేము ప్లేస్లో క్లీన్ చేసుకోకపోతే లేడీస్ మీదకి దాడి చేశారు. అందుకు మేము అడ్డుకోకపోతే కట్లతో, రాళ్లతో, కత్తులతో అన్ని కూడా కొట్టి మమ్మల్ని దాడి చేశారు. ఏ ఒక్కరికైనా దెబ్బ అయినా చూపించి వాళ్ళు రిపోర్ట్ తమ్మన్నాం. మాకు 8 మంది గాయాలు కానీ అన్ని చేసి ఈ స్థితికి వచ్చాం. మేము డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకునే ఇంత చేసినప్పుడు ఇవన్నీ ఎందుకు కొట్టించుకోవాలి సార్ మేము?
Court injunction order.
అదే వాళ్ళ తుంట పేపర్ ఉన్నాయి కానీ, తుంట పేపర్ ఉన్నాయి కానీ వాళ్ళ కాళ్ళ కాళ్ళు వేసేసిపోతాం మేము ఇప్పుడే. మీరు ఆ న్యాయం మాకు చేయండి. ప్రభుత్వం అయినా నుంచి తుంట పేపర్ ఉన్నాయి కానీ ఈ పొద్దే వాళ్ళ కాళ్ళ కాళ్ళు వేసేసిపోతాం. ఎంత దయచేసి మాకు న్యాయం కావాలి. దయచేసి న్యాయం.